మస్జిద్ ఇమాం మౌజాన్లకు ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం గౌరవ వేతనం పెంచారని గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అన్నారు. ఇమామ్ మౌజాన్ గౌరవ వేతనం కోసం ప్రభుత్వం 45 కోట్లు విడుదల చేశారని నజీర్ తెలిపారు. ఈ సందర్భంగా నజీర్ క్యాంపు కార్యాలయంలో గురువారం ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. నజీర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని అనటానికి సంక్షేమ పథకాలే నిదర్శనమని చెప్పారు.
రాష్ట్రంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి మాట ప్రకారం మరొక వాగ్దానాన్ని పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనారిటీలు ఎంతో ఆరాధ్యులుగా భావించేటువంటి మౌజన్ ఇమాంలకు సంబంధించినటువంటి పారితోషికాన్ని 45 కోట్ల రూపాయలు విడుదల చేయడం చాలా సంతోషం. రాబోయేటువంటి రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా ఉండేటువంటి మౌజన్ ఇమాంలు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతో వారికి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా విడుదల చేసినటువంటి సందర్భంగా హృదయపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. గత ప్రభుత్వంలో ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టి వారికి రావాల్సినటువంటి బకాయిలను చెల్లించకుండా ముస్లింలను ఒక ఓటు బ్యాంకుగా తీసుకున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే, ఈరోజు ఎంతటి కష్టమైనా కూడా చెప్పినటువంటి మాట ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి 5,000 మంది మౌజన్ ఇమాంలకు సంబంధించినటువంటి బకాయిలను పూర్తిగా ఇవ్వడం అనేది చాలా సంతోషం. తప్పకుండా ఈ ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు రాబోయేటువంటి రంజాన్ నెలలో గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి రంజాన్ తోఫాను కూడా విడుదల చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తూ మరొకసారి chandrababu నాయుడు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మొహమ్మద్ నసీర్ గారిని ఏదైతే గుంటూరు నగరంలో ఉన్నటువంటి మౌజన్లు ఇమాంలు మొన్న chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మైనార్టీల మంచి సంక్షేమాన్ని ఒక పక్కన 4,500 కోట్లు మైనార్టీ సంక్షేమానికి నిధులు కేటాయించడం, మరో పక్క 45 కోట్లు దాదాపు ఏదైతే 6 నెలలకు సంబంధించినటువంటి గౌరవ వేతనాలకు సంబంధించినటువంటి జీవోని కూడా రిలీజ్ చేయడం, ఇవన్నీ చూస్తే ఇవాళ ముస్లింలు అభ్యున్నతికి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. గతంలో అయితే ఎంతో మరి మైనార్టీలని అనేక రకాలుగా జగన్ ప్రభుత్వం అణగదొక్కే ప్రక్రియలు చేపడితే దాడులు కావచ్చు, మరో పక్క సంక్షేమాన్ని తుంగలో దొక్కడం కావచ్చు, అనేకం. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మైనార్టీలకి ఒక పక్క నవీన ఇది మదర్సా పథకం కావచ్చు, ఇప్పుడు మౌజన్ల యొక్క వేతనాలు, గౌరవ వేతనాలు మళ్ళా తిరిగి ప్రారంభించడం, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి కూడా మైనార్టీలకి అండగా అనేక రకమైనటువంటి సంక్షేమాలను ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం, పార్టీ రాజకీయంగా కూడా తెలుగుదేశం పార్టీ. మరోపక్క ముస్లింలకు ప్రాధాన్యం ఉన్నటువంటి గుంటూరు నగరంలో మా శాసనసభ్యులు కూడా మొహమ్మద్ నసీర్ గారు మొన్న పెద్దరాత్రి పండగ ఏదైతే ఉందో దానికి కూడా కబ్రస్థాన్ని కావచ్చు, వివిధ అది ఎంతో అభివృద్ధి పదంగా తీర్చిదిద్ది ఇవాళ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లింల మన్ననలు పొందుతున్నటువంటి మొహమ్మద్ నసీర్ గారు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో మన గుంటూరు నగరానికి సంబంధించినటువంటి మరిన్ని ముస్లిం సోదరుల శ్రేయస్సుకి ఉపయోగపడే అభివృద్ధి కావచ్చు, మరిన్ని సంక్షేమాలు ఆయన గొంతు ద్వారా వినిపించాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.